మీరు ఎంతైనా ఊహించుకోండి, అంతకు మించే ఉంటుంది కానీ ఒక్క షేడ్ కూడా తగ్గడానికి వీల్లేనంతగా కష్టపడతాం అంటూ తారక్ ఫ్యాన్స్ కి భరోసా ఇచ్చేస్తున్నారు ప్రశాంత్ నీల్. ఎన్టీఆర్ హీరోగా ప్రశాంత్ నీల్ తెరకెక్కించబోయే సినిమా మీద అంచనాలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఇంతకీ సినిమా ఎంతవరకు వచ్చింది?
సలార్ సినిమాకు సీక్వెల్గా సలార్ శౌర్యాంగ పర్వాన్ని తెరకెక్కించడానికి సిద్ధమవుతున్నారు ప్రశాంత్ నీల్. దీన్ని బట్టి తారక్ సినిమాను పక్కన పెట్టేశారా అనే అనుమానాలు కూడా బాగానే వినిపించాయి. ఒక సినిమా చేసినంత మాత్రాన ఇంకో సినిమాను పక్కన పెట్టేసినట్టు కాదు, సైమల్టేనియస్గా రెండింటినీ పట్టాలెక్కిస్తున్నట్టు అని స్ట్రాంగ్గా చెప్పేస్తోంది నీల్ కాంపౌండ్. ప్రస్తుతం వార్ 2 సినిమా పనుల్లో బిజీగా ఉన్నారు తారక్. ఈ సినిమా షూటింగ్ని ఈ నెలాఖరును గాని వచ్చే నెలలో గాని పూర్తి చేస్తారు. ఆ తర్వాత 2 నెలల పాటు మేకోవర్కి టైం తీసుకుంటారు. నెవర్ బిఫోర్ అవతార్లో తారక్ని ఆడియన్స్కి ప్రెజెంట్ చేయాలి అన్నది నీల్ ప్లాన్. నీల్ డైరెక్షన్లో ఊర మాస్ అవతార్లో కనిపిస్తారట తారక్. ఆయన కెరీర్లో డ్రీమ్ రోల్ ఇదేననే మాటలు వినిపిస్తున్నాయి. ఈ మధ్య దేవరలో చూసింది జస్ట్ శాంపిలే. అసలైన ఊరమాస్ అవతార్ని 2026లో మా సినిమాలో చూద్దురుగాని అంటూ ఊరిస్తున్నారు కెప్టెన్. నీల్ సినిమా పూర్తి చేశాక దేవర సీక్వెల్ని తారక్ స్టార్ట్ చేస్తారనే న్యూస్ కూడా స్ప్రెడ్ అవుతోంది.